Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అనేటువంటిది Revenue Department నుంచి వచ్చినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగింది అనమాట అండి. ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక creation of 144 post to the newly formed mandals in various districts under the control of Chief Commissioner of Land Administration Telangana sanctioned orders అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది అనమాట. అంటే ఇందులో మనం చూసుకున్నట్లయితే మొత్తం 144 పోస్టులు అనేటువంటిది నూతనంగా ఏర్పడినటువంటి మండల్స్ ఏవైతున్నాయో, వేరియస్ డిస్ట్రిక్ట్స్లో ఉన్నటువంటి మండల్స్ ఏవైతున్నాయో వాటికి సంబంధించినటువంటి 144 న్యూలీ ఫార్మ్డ్ పోస్ట్ అనేటువంటిది మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్లో రావడం జరిగింది అనమాట అండి. ఆ పోస్టులు ఏంటని మనం చూసుకున్నట్లయితే కనుక తహసీల్దార్ పోస్టు, అదే రకంగా డిప్యూటీ తహసీల్దార్ పోస్టులు, మండల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ పోస్టు, అదే రకంగా senior assistant, junior assistant, typist, mandal surveyor, assistant surveyor, next పోస్టులతోటి మొత్తం మనకి మొత్తం ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక 3, 4, 5, 6, 7, 8, 8 పోస్టులకు సంబంధించినటువంటి 144 8 కేటగిరీలకు సంబంధించినటువంటి 144 పోస్టులు అనేటువంటిది మనకి దానికి సంబంధించినటువంటి అబ్స్ట్రాక్ట్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది అనమాట అండి. ఇది జీవో నెంబర్ 37 అనమాట అండి. ఏ డిస్టిక్లో నూతనంగా ఫామ్ అయినటువంటి ఏ డిస్టిక్ సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కనుక మహబూబాబాదు, నిజామాబాదు, నల్గొండ, నారాయణపేట, జగిత్యాల, మహబూబ్ నగర్, సంగారెడ్డి, కామారెడ్డి, అదే రకంగా వికారాబాద్ డిస్టిక్లో వచ్చినటువంటి న్యూలీ ఫార్మ్డ్ డిస్ట్రిక్ట్స్ ఏవైతున్నాయో, మండల్స్ ఏవైతున్నాయో ఆ మండల్స్ సంబంధించినటువంటి వేరియస్ డిస్టిక్లో ఉన్నటువంటి పూర్తి పోస్టులకు సంబంధించినటువంటి వివరాలు అనేటువంటిది ఈ వీడియోలో మీకు తెలుపుతున్నాను అనమాట అండి. అయితే ఈ వీడియోలో చూస్తున్నటువంటి వారు కింద కామెంట్ సెక్షన్లో మీరు ఏ డిస్టిక్ నుంచి లేకపోతే ఏ మండలం నుంచి చూస్తున్నారు అనేటువంటిది మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తద్వారా మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది నాకు ఇందులో రావడం జరుగుతుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే కనుక ఒక్కొక్క డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఒక్కొక్క మండలం డిస్టిక్ సంబంధించినటువంటి పోస్ట్స్ మనం చూద్దాం అనమాట అండి. మొత్తం 16 మండల్స్కి సంబంధించినటువంటి మనకి పోస్టింగ్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఒక్కొక్క మండల్కి వచ్చేసి 9 పోస్టులు ఇవ్వడం జరిగింది అనమాట. 16 9s వచ్చేసి 144 అనమాట అండి. ఈ టోటల్ 144 పోస్ట్ అనేటువంటిది ఒక్కొక్క మండలికి సంబంధించినటువంటి పోస్ట్ అనేటువంటిది మీకు తెలుపుతాను అనమాట అండి. ఇందులో ఫస్ట్ స్టార్టింగ్లో ఏదైతే చెప్తానో సేమ్ ఒక్కొక్క డిస్టిక్కి 9 9 పోస్టులు అనేటువంటిది అలాట్ చేస్తారు కాబట్టి సేమ్ అనేటువంటిది ఉంటుంది అనమాట అండి. First of all Ingurthi mandal Mahabubabad district అనమాట అండి. ఇనుగుర్తి మండల్ మహబూబాబాద్ డిస్టిక్ సంబంధించి చూసుకున్నట్లయితే కనుక తహసీల్దార్ సంబంధించినటువంటి ఒక పోస్టు, డిప్యూటీ తహసీల్దార్ సంబంధించినటువంటి ఒక పోస్టు, మండల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ సంబంధించినటువంటి 2 పోస్టులు, సీనియర్ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఒక పోస్టు, జూనియర్ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఒక పోస్టు, typist సంబంధించినటువంటి ఒక పోస్టు, నెక్స్ట్ మండల్ సర్వేయర్ సంబంధించినటువంటి ఒకటి పోస్టు, అసిస్టెంట్ సర్వేయర్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఒక పోస్టు. ఈ రకంగా 9 పోస్టులు అనేటువంటిది మొత్తం ఆ 8 కేటగిరీలకు సంబంధించినటువంటి ఇనుగుర్తి మండలికి ఇవ్వడం జరిగింది అనమాట అండి. మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి సేమ్ మహబూబాబాద్ సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కనుక సీరోలు మండల్ సంబంధించిన చూసుకున్నట్లయితే కనుక తహసీల్దార్ ఒక పోస్టు, డిప్యూటీ తహసీల్దార్ ఒక పోస్టు, రెండు వచ్చేసి మండల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ పోస్టులు, సీనియర్ అసిస్టెంట్కి ఒక పోస్టు, జూనియర్ అసిస్టెంట్కి ఒక పోస్టు, టైపిస్ట్కి ఒక పోస్టు, మండల్ సర్వేర్కి ఒక పోస్టు, అసిస్టెంట్ సర్వేర్ ఆఫీసర్కి ఒక పోస్టు. నెక్స్ట్ నిజామాబాద్ డిస్ట్రిక్ట్ చూసుకున్నట్లయితే కనుక ఆలూరు, అదే రకంగా దోన్కేశ్వర్ సంబంధించినటువంటిది, అలాగనే సలూర్ మండల్, అదే రకంగా పోతంగల్ మండల్, వీటికి సంబంధించినటువంటి ఈ నిజామాబాద్ సంబంధించినటువంటి ఈ 4 మండల్స్ ఏవైతే 4 మండల్స్ చూసినట్లయితే కనుక సేమ్ పోస్ట్ తహసీల్దార్కి ఒక పోస్ట్ అనమాట అండి, డిప్యూటీ తహసీల్దార్కి ఒక పోస్టు, ఎంఆర్ఐకి మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్కి 2 పోస్టులు, అది senior assistant, junior assistant, typist, అదే రకంగా సర్వేయర్, అసిస్టెంట్ సర్వేయర్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఒక్కొక్క పోస్టు. ఈ రకంగా 9 4 డిస్టిక్ 4 మండలి సంబంధించినటువంటి నిజామాబాద్ డిస్టిక్లో వచ్చినటువంటి 36 పోస్టులకు సంబంధించినటువంటి వివరాలు ఈ రకంగా ఉండడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ మనం నల్గొండ డిస్టిక్ అనేటువంటి చూద్దాం అనమాట అండి. నల్గొండ డిస్టిక్లో చూసుకున్నట్లయితే కనుక కేవలం ఒకటి ఒక్క మండలి వేయడం జరిగింది అనమాట అండి. అందులో అసిస్టెంట్ సర్వే tahsildar, deputy tahsildar, mandal revenue inspector, senior, junior assistant, typist, mandal surveyor, అదే రకంగా అసిస్టెంట్ సర్వేయర్ సంబంధించినటువంటి 9 పోస్టులు అనేటువంటి తీయడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ మనం నారాయణపేట సంబంధించి చూసుకున్నట్లయితే కనుక నారాయణపేటలో 2 న్యూ మండల్స్ అనేటువంటిది యాడ్ చేయడం జరిగింది అనమాట అండి. గుండుమల్ మండల్, అదే రకంగా కొత్తపల్లి మండల్ అనేటువంటిది యాడ్ చేయడం జరిగింది అనమాట అండి. ఇవి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా యూజ్ అవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో దాంట్లో చూసుకున్నట్లయితే కనుక తహసీల్దార్ ఒక పోస్టు, డిప్యూటీ తహసీల్దార్ ఒక పోస్టు, మా మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ 2 పోస్టులు, senior assistant, junior assistant, typist, అదే రకంగా mandal surveyor, assistant surveyor officer సంబంధించినటువంటి ఈ రకంగా ఒక డిస్టిక్ వచ్చి ఒక మండలికి వచ్చి 9 పోస్టులు, ఈ రకంగా వెరసి నారాయణపేటకు వచ్చేసి నారాయణపేట డిస్టిక్ వచ్చేసి 18 పోస్టులు అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ జగిత్యాల సంబంధించినట్టు చూసినట్లయితే కనుక భీమారం మండల్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా ఎండపల్లి మండల్ అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది అనమాట అండి. మొత్తం రెండు డిస్ట్రిక్ట్లు మండలం కానీ చూసుకున్నట్లయితే కనుక 18 పోస్టులు అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. సో అందులో కూడా మనం చూసుకున్నట్లయితే కనుక తహసీల్దార్ ఒక పోస్టు, డిప్యూటీ తహసీల్దార్ ఒక పోస్టు, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఒక post, senior assistant, junior assistant, typist, mandal surveyor, assistant surveyor సంబంధించినటువంటి ఒక్కొక్క పోస్ట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ మహబూబాబాద్ సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఒకటి ఒక పోస్ట్ ఒకటి ఒక మండలం అనేటువంటిది శాంక్షన్ చేయడం జరిగింది అనమాట అండి. ఆ మండలం మనం చూసుకున్నట్లయితే కనుక తహసీల్దార్ సంబంధించిన కౌతుకుంట్ల మండలం వేయడం జరిగింది అనమాట. తహసీల్దార్ ఒక పోస్టు, డిప్యూటీ తహసీల్దార్ ఒక పోస్టు, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఒక పోస్టు, సీనియర్ జూనియర్ అసిస్టెంట్కి ఒక పోస్టు, టైపిస్ట్కి ఒక పోస్టు, మండల సర్వేయర్కి ఒక పోస్టు, అసిస్టెంట్ సర్వేయర్కి ఒక పోస్టు, సర్వేయర్ ఆఫీసర్ ఒక పోస్టు, ఈ రకంగా 9 పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ సంగారెడ్డికి చూసుకున్నట్లయితే కనుక కూడా ఒకటి ఒక పోస్ట్ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట అండి. నిజాంపేట్ని మండలిగా చేయడం జరిగింది అనమాట అండి. తహసీల్దార్ ఒక పోస్టు, డిప్యూటీ తహసీల్దార్ ఒక పోస్టు, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ 2 పోస్టులు, సీనియర్ అసిస్టెంట్ జూనియర్ అసిస్టెంట్కి ఒక్కొక్క పోస్టు, టైపిస్ట్కి ఒక్కొక్క పోస్టు, మండల సర్వేర్కి ఒక పోస్టు, అసిస్టెంట్ సర్వేర్ ఆఫీసర్కి ఒక పోస్టు, ఈ రకంగా వరుస 9 పోస్టులు అనేటువంటిది వేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ కామారెడ్డికి చూసుకున్నట్లయితే కనుక కామారెడ్డికి వచ్చేసి మనకి 2 డిస్ట్రిక్ట్లు చేయడం జరిగింది అనమాట, 2 మండలు చేయడం జరిగింది అనమాట అండి. దోంగిల్ మండల్ ఒకటి, నెక్స్ట్ పాల్వంచ మండలం ఒకటి చేయడం జరిగింది అనమాట అండి. సో దాంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక వికారాబాద్ తహసీల్దారు, డిప్యూటీ తహసీల్దారు, MRI, mandal revenue inspector, senior assistant, junior assistant, typist, surveyor, mandal surveyor, అదే రకంగా అసిస్టెంట్ సర్వేయర్ ఆఫీసర్, ఈ రకంగా 9, 9, 18 పోస్టులు అనేటువంటి తీయడం జరిగింది. వికారాబాద్ డిస్ట్రిక్ట్ చూసినట్లయితే కనుక దూదియాల్ మండలి చేయడం జరిగింది అనమాట అండి. ఇందులో చూసుకున్నట్లయితే కనుక ఒకటి తహసీల్దారు, deputy tahsildar, ఎంఆర్ఐకి 2 పోస్టులు, సీనియర్ జూనియర్ అసిస్టెంట్కి ఒక్కొక్క పోస్టు, టైపిస్ట్కి ఒక పోస్టు, మండల్ సర్వేయర్కి ఒక పోస్టు, అసిస్టెంట్ సర్వేయర్ ఆఫీస్కి ఒక పోస్టు, ఈ రకంగా 9 పోస్టులు అనేటువంటిది వికారాబాద్ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి దూదియాల్ మండలికి ఇవ్వడం జరిగింది అనమాట అండి. ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం 16 తహసీల్దార్ పోస్టులు, 16 deputy tahsildar పోస్టులు, 32 ఎంఆర్ఐ పోస్టులు, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ పోస్టులు, సీనియర్ అసిస్టెంట్ 16 పోస్టులు, జూనియర్ అసిస్టెంట్ 16 పోస్టులు, టైపిస్ట్ 16 పోస్టులు, మండల సర్వేయర్ 16 పోస్టులు, అసిస్టెంట్ సర్వేయర్ 16 పోస్టులు, ఈ రకంగా వేసి మొత్తం 144 నూతనమైనటువంటి పోస్ట్స్ అనేటువంటిది క్రియేట్ చేస్తూ ఉన్నటువంటి మనకి జీవో అనమాట అండి. ఈ జీవో వచ్చేసి 37వ జీవో అనమాట అండి. ఇది 18th మార్చిన దీన్ని ఇవ్వడం జరిగిందనమాట. దీని తర్వాత ఫర్దర్గా కంక్లూడ్ చేస్తూ మనకి 29th మార్చిన దీన్ని కంక్లూడ్ చేయడం జరిగిందనమాట అండి. సో ఈ పోస్టులో ఈ ఏవైతే మండల్స్ ఉన్నాయో, ఈ మండల్స్ ఉన్నటువంటి కొత్త ఈ డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ డిస్ట్రిక్ట్స్లో కొత్త మండల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మండల్స్లో ఉన్నటువంటి ఏర్పడినటువంటి 144 పోస్టులకు సంబంధించినటువంటి దీనికి సంబంధించినటువంటి అగ్రిమెంట్ చేస్తూ అంటే ఇస్తూ జీవో అనేటువంటిది జారీ చేయడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, మీరు ఎవరెవరు ఈ వీడియోలు చూసినటువంటి వారు ఏ మండలం నుంచి లేకపోతే ఏ డిస్ట్రిక్ట్ నుంచి చూసినటువంటి వారు మీరు తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో కమెంట్ అనేటువంటిది చేయండి అనమాట అండి. మొత్తం 144 పోస్టులతోటి రెవెన్యూ డిపార్ట్మెంట్లో గొప్ప అవకాశం అనేటువంటిది రావడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరకు చూసినందుకు thank you so much. Video మరి ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.